Hyderabad మరో అంతర్జాతీయ పోటీకి వేదిక అవుతోంది. మిస్ వరల్డ్ పోటీలకు హైదరాబాద్ ముస్తాబవుతోంది. తెలంగాణ వేదికగా మే ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు జరగబోతున్నాయి. అయితే హైదరాబాద్లో నిర్వహించే మిస్ వరల్డ్ పోటీలను రాష్ట్ర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. వీటి ఏర్పాట్లను టూరిజం శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్, సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యవేక్షిస్తున్నారు. తెలంగాణలో మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు వస్తుందని మంత్రి జూపల్లి తెలిపారు. మిస్ వరల్డ్ పోటీల ద్వారా యువతకు ఉపాధి లభించడంతో పాటు రాష్ట్ర ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుందన్నారు. ప్రపంచ వ్యాప్తంగా అందరినీ ఆకట్టుకునేలా డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించబోతున్నట్లు మంత్రి జూపల్లి తెలిపారు. మరో రెండు నెలల్లో డెబ్బై రెండవ మిస్ వరల్డ్ అంతర్జాతీయ పోటీలను తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనుంది. ఈ ఈవెంట్లో ప్రపంచ వ్యాప్తంగా నూట నలభై దేశాల నుంచి మహిళలు ఈ పోటీలకు హాజరు కానున్నారు. ఈ మిస్ వరల్డ్ పోటీలను విజయవంతం చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లను మొదలుపెట్టింది. అంతర్జాతీయ స్థాయి పోటీలు కావడంతో వివిధ దేశాల నుంచి వచ్చే ప్రతినిధులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు చేస్తోంది. ఇరవై రోజుల పాటు జరగనున్న ఈ పోటీలకు నూట నలభై దేశాల నుంచి అందాల భామలు హైదరాబాద్కు చేరుకోనున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే వీరికి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతో స్వాగతం పలికేలా నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. మే పదిన గచ్చిబౌలి ఇండోర్ స్టేడియం వేదికగా ప్రారంభ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. దాదాపు ముప్పై ప్రభుత్వ శాఖలకు చెందిన అధికారులు ఈ ఏర్పాట్లలో పాల్గొన్నారు. ఇరవై రోజుల పాటు వివిధ దేశాల నుంచి వచ్చే అందాల భామలకు తెలంగాణ ప్రకృతి అందాలను, హైదరాబాద్ అభివృద్ధి చిహ్నాలు, తెలంగాణ సాంస్కృతిక చరిత్ర, నిజాం నవాబుల దర్పానికి మారుపేరుగా నిలిచే ప్యాలెస్లు, కళారూపాలు, చేతి వృత్తుల నిపుణులు తెలంగాణ రుచులను ప్రపంచానికి మరోసారి తెలియజేసేలా ప్రభుత్వం కార్యాచరణను సిద్ధం చేస్తోంది. రాష్ట్రంలో టూరిజాన్ని మరింత అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో వారిని వివిధ ప్రాంతాలకు తీసుకువెళ్లనుంది ప్రభుత్వం. తెలంగాణ టూరిజం ప్రమోషన్లో భాగంగా అందాల భామలకు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలను చూపించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా నాగార్జున సాగర్లోని బుద్ధవనం ప్రాజెక్ట్, చార్మినార్, లాడ్ బజార్లో హెరిటేజ్ వాక్, చౌమహల్లా ప్యాలెస్లో డిన్నర్, వరంగల్ కాళోజీ కళాక్షేత్రంలో విద్యార్థులతో భేటీ, యాదగిరిగుట్ట దేవాలయం, పోచంపల్లి చేనేత వస్త్ర పరిశ్రమ, మెడికల్ టూరిజంలో భాగంగా హైదరాబాద్లోని అపోలో, యశోద, ఏఐజీ ఆసుపత్రుల సందర్శన, ఎకో టూరిజంలో భాగంగా తెలంగాణ వంటకాల రుచి చూడటం, సేఫ్టీ టూరిజం పేరుతో కమాండ్ కంట్రోల్ రూమ్, తెలంగాణ సచివాలయం సందర్శన, టీ హబ్లో కాంటినెంటల్ ఫైనల్స్, శిల్పారామంలో art and craft workshop, Telangana చిత్రకళల పరిశీలన వంటి కార్యక్రమాలు లిస్టులో ఉన్నాయి. చివరిగా మే ముప్పై ఒకటిన మిస్ వరల్డ్ పోటీలు ఫైనల్స్ జరగనున్నాయి. ఈ పోటీల్లో విజేతలు జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాజ్భవన్లో గవర్నర్ను కలవనున్నారు.
ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీ చేయడం మూలాన ఆ లక్ష్యం నెరవేర్చాలి. ఇదొక ఇదొక ఆ, ఒక యాంగిల్, ఒక భాగం. సో ఆ కోణంలో చూపించాలి, చూడాలి. ఈ కార్యక్రమం ద్వారా వేలాది మందిగా ప్రపంచ దేశాల నుంచి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ గొప్ప కళా సంపద ఏతుందో, ఈ కొత్త గొప్ప కళా సంపద ఏతుందో, మరి వీటిని మనం ముందుకు తీసుకెళ్లేటువంటి వాళ్ళ యొక్క పరిచయం చేసేటువంటి కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది.